హే హాయ్, వైసీపీ పార్టీ మళ్ళీ గెలుస్తుంది, జగనన్న మళ్ళీ సీఎం అవుతాడంటూ ఎన్నికల రిజల్ట్ వరకు కాన్ఫిడెన్స్ చూపిస్తూ వచ్చిన రోజాకి నగరి ప్రజలు మామూలుగా షాక్ ఇవ్వలేదు. అసలు రోజాకి నగరి టికెట్ విషయంలోనే గందరగోళం నడిచింది. రోజాని నగరిలో సొంత పార్టీ నేతలే చుక్కలు చూపించారు. ఎన్నికల్లో నగరి ప్రజలు రోజాని తిరస్కరించారు. ఓడిపోయాక తనని ట్రోల్ చేసే వాళ్ళని బతిమాలుకుంది. తాను ఒక మహిళనంటూ అప్పుడే గుర్తు చేసింది. అంతకుముందు ప్రతిపక్షాలపై అడ్డమైన కారుకూతలు కూసినప్పుడు గుర్తుకురాని ఈ పరువు ఓడిపోయాక తనని ట్రోల్ చేస్తుంటే కానీ గుర్తుకు రాలేదు. ఇక తాజాగా ఓటమి అనేది చెడు చేయడం వల్ల కాదు, మంచి చేసి ఓడిపోయామంటూ సోషల్ మీడియా వేదికగా చేసిన ట్వీట్ Viral అయింది. ఈ రోజు ఆడుదాం ఆంధ్ర క్రీడల్లో అవకతవకలు జరిగాయంటూ కిట్స్ కొనుగోలులో భారీగా అవకతవకలు జరిగాయని సిఐడికి ఫిర్యాదు అందింది. సిఐడి దీనిపై కేసు నమోదు చేస్తే గనక అప్పటి క్రీడా శాఖ మంత్రిగా రోజా, శాప్ చైర్మన్ గా ఉన్న బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిలకి ఇబ్బందులు తప్పవని ఈ రోజు మీడియాలో హైలైట్ అయింది. అదే సమయంలో రోజా సోషల్ మీడియాలో యాక్టివ్ అయింది. చెడు చేసి ఓడిపోతే సిగ్గుపడాలా, కానీ మంచి చేసి ఓడిపోయాం, గౌరవంగా తలెత్తుకు తిరుగుదాం, ప్రజల గొంతుకై ప్రతిధ్వనిద్దాం అంటూ ట్వీట్ చేసింది. మరి రోజా ప్రజలకు మంచి చేసి ఓడిపోయిందట, చెడు చేయలేదు. చెడు చేసి ఓడిపోతే సిగ్గుపడాలా అంటూ రోజా కొత్త రాగం మొదలుపెట్టింది. మరి ఆ మంచేదో కూడా చెప్పు అంటూ రోజాని నగరీ ప్రజలే కమెంట్ చేయడం గమనార్హం. దీనిపైన మీ కమెంట్స్ ఏంటో మాకు తెలియచేయండి.